ప్రకాశం జిల్లా దర్శి మండలం వీరయపాలెం గ్రామంలో సీఎం చంద్రబాబు సభ విజయవంతంచేసిన దర్శి నియోజకవర్గ ప్రజలకు అభినందనలని దర్శి నియోజకవర్గం Telugu Desam party incharge doctor Gottipati Lakshmi అన్నారు. ఆదివారం సాయంత్రం లక్ష్మీ గృహంలో జరిగిన విలేకరుల సమావేశం.
ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకు, మా కూటమి నాయకులకు, పెద్దలకు నా నమస్కారం. నిన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కార్యక్రమానికి ఎటువంటి ఆటంకం లేకుండా హెల్ప్ చేసిన మినిస్టర్లకు, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, ప్రభుత్వ యంత్రాంగానికి, మా కూటమి నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా మా ప్రజలకు పేరు పేరున నా నమస్కారాలు. నిన్న ఆగస్ట్ రెండో తారీఖు మరో సూపర్ సిక్స్ హామీ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ యోజన్ కార్యక్రమం నిన్న ఆవిష్కరించటం. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ టైంలో ఒక మాట చెప్పారు, ఆకలి పెట్టే వాళ్ళకి ఎంత చేసినా తక్కువే అని. ఆ మాటని ఇప్పుడు నిలబెట్టుకుంటూ గత ప్రభుత్వం పదమూడు వేల రూపాయలు ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్ర సహాయంతో ఇరవై వేల రూపాయలు మూడు ఫేజ్లో, అంటే ఫస్ట్ విడతలో ఏడు వేలు, సెకండ్ విడతలో ఏడు వేలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు రైతుల అకౌంట్లో జమ చేయటం అనేది ఒక గొప్ప విషయం. ఈ కార్యక్రమం నిన్న ప్రకాశం జిల్లాలో రైతులు ఎక్కువగా ఉన్న దర్శి నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం ఒక చరిత్ర అని చెప్పుకోవాలి. ముందుగా రాష్ట్ర రైతాంగం తరపున గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు, ధన్యవాదాలు.